సర్ఫేస్ పెట్టుకోమంటూ బేసిక్ తగ్గిస్తుండడం సరైంది కాదని, సింగరేణి యాజమాన్య దుర్మార్గ విధానాలతో సీనియర్ కార్మికులు ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుందని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అన్నారు. C I T U R G one branch committee ఆధ్వర్యంలో శుక్రవారం ఓసీపీ ఫైవ్ని సందర్శించిన నాయకులు కార్మికులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రాజారెడ్డి మాట్లాడుతూ సింగరేణి సంస్థ అభివృద్ధి కోసం దశాబ్దాల కాలంగా అండర్ గ్రౌండ్లో పనిచేస్తున్న సీనియర్ కార్మికుల పట్ల యాజమాన్యం దుర్మార్గంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. ఓపెన్ కాస్టులో ఖాళీలను భర్తీ చేసేందుకు అండర్ గ్రౌండ్లో పనిచేసే సీనియర్ కార్మికుల నుండి దరఖాస్తులు ఆహ్వానించిన యాజమాన్యం మరోవైపు బేసిక్లో కోత విధించడం అన్యాయమని మండిపడ్డారు. ఎస్ఎల్పి ఇంక్రిమెంట్లతో సహా కట్ చేస్తుండడం మూలంగా వేతనాలు తగ్గిపోవడమే కాకుండా పెన్షన్ గ్రాట్యుటీ కూడా తగ్గి దీర్ఘకాలిక నష్టపోయే అవకాశం ఉందని సూచించారు. కార్మికులను ఆర్థికంగా నష్టపరిచే విధానాలకు యాజమాన్యం స్వస్తి పలకాలని, గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కార్మికుల సమస్యలపై దృష్టి పెట్టి పరిష్కారం దిశగా కృషి చేయాలని కోరారు.
చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గారికి, డైరెక్టర్ పా గారికి, అన్ని జనరల్ మేనేజర్కి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా సింగరేణిలో ప్రధాన సమస్య కార్మికులు వెంటాడుతూ ఉంది. ఇవాళ మొత్తం సింగరేణి వ్యాప్తంగా మైన్లు తగ్గి ఓపెన్ కాస్ట్ పెరుగుతున్నాయి. ఓపెన్ కాస్ట్లకు మనుషులు అండర్గ్రౌండ్ నుంచే పోయి పనిచేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఆ సందర్భంగా చాలామంది కార్మికులకి సీనియర్ కార్మికులను పెట్టుకోమని మనం సర్కిల్ ఇస్తే వాళ్ళందరికీ వేజ్ ప్రొటెక్షన్ ఇవ్వకపోవడం వల్ల దగ్గర దగ్గర ఐదు వందల నుంచి వెళ్ళి పద్దెనిమిది వేల వరకు బేసిక్ తగ్గుతుంది. టోటల్ జీతం కూడా ముప్పై వేల వరకు జీతం తగ్గుతుంది. వాళ్ళు రక్తాన్ని దారబోసి కోల్కట్టర్గా, ట్రామల్గా, లైన్మెన్గా, జనరల్ మేనేజర్గా ఇరవై ముప్పై సంవత్సరాలు పనిచేసి సంపాదించుకున్న ఇంక్రిమెంట్లన్నీ దాదాపు కొన్ని ఇంక్రిమెంట్ కట్ చేసి సర్ఫేస్ ఇవ్వటం వల్ల వాళ్ళు దిగిపోయే నాటి నాడు వాళ్ళ పెన్షన్ తగ్గుతుంది, బేసిక్ తగ్గడం వల్ల గ్రాడ్యుయేట్ తగ్గుతుంది. ఆయనకే కాదు, ఆయన భార్య అంటే ఈయన తదనంతరం ఆయన భార్యకు కూడా పెన్షన్ తగ్గుతూ ఉంది. ఆయన చేసిన పాపం ఏందని సింగరేణి యాజమాన్యాన్ని అడుగుతున్నాను. ముప్పై సంవత్సరాలు పనిచేసి చేతనైతే లేదనో నీ సర్కిల్ ఇచ్చేస్తే నమ్మి వేజ్ ప్రెసిడెంట్ అంటే ఏంటో తెలియక పెట్టుకున్న కార్మికులు ఇవాళ కొన్ని లక్షలు, అంటే ఆయన సర్వీస్లో పదిహేను లక్షల నుంచి యాభై లక్షల వరకు నష్టపోచేస్తాం కేవలం రెండు సంవత్సరాల సర్వీస్ ఉండటం వల్ల. అందుకని దీన్ని వెంటనే సవరించాల్సిన అవసరం ఉంది. ఇవాళ చాలా మంది మీద యూత్ కార్మికులు కోల్కట్టరు, ట్రామలు, లైన్ మేను రకరకాల ప్రమోషన్ తీసుకోవాలంటే అలా భయపడుతూ ఉన్నారు. ప్రమోషన్ క్యాన్సిల్ చేసుకోవడం కోసం ఇవాళ యూనియన్ దగ్గర డబ్బులు పెట్టి తిరుగుతూ ఉన్నారు, మాకు ఈ ప్రమోషన్ వద్దు అని. కారణం ఏంటి?
వాళ్ళ వాళ్ళ కనుక ఓ పది సంవత్సరాల తర్వాత శాతకాక సర్ఫేస్ వస్తే ఆయన మళ్ళీ జనరల్ మేనేజర్ని జీరో చేసేస్తాను, ఫస్ట్ గడకు తీసుకొస్తున్నారు. కాయకష్టం చేసి ఫేస్ వర్క్లు చేసి ఏదో జబ్బు గురైతే ఆయన ఓపెన్ కాస్ట్ వెక్కేసి పెట్టుకుంటే ఆయన నష్టపోవాలన్నా? ప్రమోషన్ తీసుకున్న జనరల్ మజూరికేమో బేసిక్ ఎక్కువ ఉంటుంది. ప్రమోషన్ తీసుకుని కాయకష్టం చేసి రక్తందారం పోసిన కోల్ డిజిగ్నేషన్లకేమో మూడు ఇంక్రిమెంటు, నాలుగు ఇంక్రిమెంటు, ఐదు ఇంక్రిమెంట్ తగ్గుతాయి. అందుకనే కొత్తగా వచ్చే కార్మిక పిల్లలు ఎవరు కూడా ప్రమోషన్ వద్దు, అవకాశం వస్తే సర్ఫేస్ పోవచ్చు, జీతం తగ్గదు అని ఇలా ప్రమోషన్లు తీసుకుంటలేరు. అందుకనే యాజమాన్యమే ఇలా కార్మిక సంఘాలకు అంటే పైరవికాలుగా తయారు చేయడానికి ఇది ఒక కారణంగా ఉంది. అందుకే యాజమాన్యానికి, చైర్మన్ గారికి, జనరల్ మేనేజర్కి అందరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రమోషన్ తీ తీసుకున్న తీసుకున్న కార్మికులు ఏ డిజిగ్నేషన్ అయినా మంచిదే, అండర్గ్రౌండ్లో ఒక ఐదు సంవత్సరాలు పనిచేస్తే సర్ఫేస్కి ఏ కారణం చేతన వేకెన్సీలు పడ్డప్పుడు పెట్టుకుంటే వాళ్ళకు మీరు వేజ్ ప్రొటెక్షన్ ఖచ్చితంగా కల్పించాలని కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు ఆర్జీ వన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, రాష్ట్ర కమిటీ సభ్యులు తోట నరహరిరావు, ఫిట్ కార్యదర్శి ఈద వెంకటేశ్వర్లు, విజయ్ కుమార్, బి ప్రవీణ్, అడుచర్ల మల్లేశం తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.